హాయ్ హలో అందరికీ. నేను సంతోషి మాత 7 వారాల వ్రతం చేశానని చెప్పి నా యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. ఎందుకని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, కానీ అవ్వలేదండి అప్పుడుతో నాకు. ఉద్యాపన కూడా చెయ్యాలి మనం, 7 వారాలు చేస్తే చాలదు, గుడికి వెళ్ళి ఉద్యాపన చేయాలి. ఆ ఉద్యాపన నేను ఎలా చేశాను, నాకు అసలు ఎన్ని రోజులకి చేశాను, లేకపోతే ఎన్ని నెలలకు చేశాను నేను, అమ్మవారి అసలు విశిష్టత ఏంటి, అమ్మవారి కథ ఏంటి, అక్కడ నేను పూజ ఎలా చేసుకున్నాను, నాతో పూజ పంతులు గారు ఎలా చేయించారు అన్నది ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ఛానల్లో జస్ట్ ఇప్పుడే ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. మనం పూజ చేసిన రోజున మనం ఏం తినకూడదు, ఏం తినాలి అని చెప్పి అయితే ఆవిడ మహత్యం కోసం కూడా నేను చెప్పాను. నిన్న నేను ఉద్యాపన అయితే చేసేసానండి ఫైనలీ. అయితే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. ఫైనలీ నాకైతే గోల్ రీచ్ అయ్యాను అనిపించింది నాకు. నాకు అక్కడ ప్రసాదంగా ఏమి ఇచ్చారో కూడా చూపిస్తాను చూడండి. ఇవైతే ఇచ్చారు, శనగలు, పూరి, సిరాన్నం ఇచ్చారండి మనకి. తర్వాత దర్శనం చేసి ఇంటికైతే బయలుదేరిపోయాం మేమైతే. అలాగే ఈ వీడియో ఏమనిపించిందో లైక్ చేయండి.